హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS foods. నేను మీ సుజాత. ఈరోజు మనం ఒక మంచి వెరైటీ కర్రీతో నేను ముందుకు వచ్చానండి. ఇప్పుడు వేసవి సీజన్లో వచ్చే ఈ మామిడికాయలతోటి అందరూ వెరైటీ వెరైటీ వంటకాలు చేస్తున్నారండి. ఇవి చాలా చాలా వెరైటీలు చేస్తున్నారు. నేను కూడా ఒక వెరైటీ తోటి మీ ముందుకు వచ్చాను. ఇవి చాలా చాలా బాగున్నాయి. లోపల కొంచెం పుల్లగా, బయట కారంగా చాలా బాగున్నాయండి. ఈ బజ్జీలు తయారు చేశాను మామిడికాయతోటి. అన్ని వెరైటీ బజ్జీల్లాగా ఇవి కూడా మామిడికాయ బజ్జీలు. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి బెంగళూరు మామిడికాయలు. ఇవి అంత పుల్లగా ఉండవు, కొంచెం దూరగా ఉన్న పాకానికి వచ్చిన కాయలు చాలా బాగుంటాయి. దీనికోసం నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, 3 స్పూన్ల బియ్య పిండి, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు మిరియాల పౌడర్, ఒక స్పూన్ వామ్ వేసి ఇలా నలిపేసి ఇందులో వేసుకొని హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక గంటె పెరుగు వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం కలిసేలాగా ఉప్పు, కారం, పసుపు అన్ని మసాలాలు పిండికి బాగా పట్టేలాగా మొత్తం బాగా కలుపుకొని మా వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. మనం మామూలుగా బజ్జీల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా ఈ మొత్తాన్ని మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండిలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మీకు వాటర్ కొంచెం ఎక్కువైతే కొంచెం బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, శనగపిండి అయినా వేసుకొని ఇలా ఈ విధంగా అంటుకునేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయలని నేను చిన్న సైజులో కొన్ని, పెద్ద సైజులో కొన్ని తీసుకున్నాను. మిరపకాయ బజ్జీల్లాగా, ఆలు బజ్జీల్లాగా వేయటానికి ఇవి ఈ సైజులో సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి లోపల ఉడకాలి కాబట్టి చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఇవి కాగిందో లేదో చూద్దాం. ఇదో కొంచెం వేస్తే కాగిపోయిందండి. ఫస్ట్ ఈ పెద్ద బద్దలు తీసుకొని ఇలా పిండి బజ్జీలాగా దీనికి మొత్తం అంటించేసి ఆయిల్లో వేయడమే.
ఇది ఫస్ట్ ఈ పెద్ద బజ్జీలని వేసేద్దాం. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఇవి లోపల కూడా ఉడకాలి కాబట్టి మొత్తం ఈ పెద్ద బద్దలన్నీ వేసేద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత వెనక సైడ్ తిప్పేసి బాగా లోపల కూడా బాగా ఉడికేలాగా ఇలా తిప్పుకోవాలి. సేమ్ బజ్జీలేనండి మామిడికాయ బజ్జీలు. మామిడికాయతో బజ్జీలు ఎప్పుడు ఎవరు చేసుండ్రు, ఫస్ట్ టైం నేనే చేస్తున్నాను. ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇప్పుడు వచ్చే సీజన్ మామిడికాయ కాబట్టి మామిడికాయలు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మామిడికాయలతోటి ఇలా వెరైటీగా చేస్తున్నాను. మొత్తం కాలిన తర్వాత అన్నీ తీసేసి ఇప్పుడు చిన్న సైజులో ఉండే బద్దల్ని బజ్జీలు వేసుకుందాం. మిరపకాయ బజ్జీల్లాగా ఇవి కూడా చిన్న మామిడికాయ బజ్జీలు. ఇవి కూడా మీరు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి, మీకు కూడా నచ్చుతాయి. అంత పుల్ల మామిడికాయ మాత్రం తీసుకోవద్దు, బెంగళూరు కాయ అయినా పల్లికాయ అయినా తీసుకోండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఈ సన్న బద్దల్ని మొత్తం వేసేసి ఇవి కూడా బాగా వేగేలాగా కొంచెం అటు ఇటు తిప్పుకొని తీసేసుకోవడమే. చూసారండి, చాలా బాగున్నాయి కదా మిరపకాయ బజ్జీల్లాగే, తింటే కూడా చాలా బాగున్నాయండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. ఇవన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడం.
ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఆయిల్ పీల్ చేయడానికి ఇవి ప్లేట్లో తీసుకుందాం.
పిల్లలకి మనం వీటిని ఇవి కట్ చేసి బజ్జీని, మిరపకాయ బజ్జీని మనం ఎలా కట్ చేద్దామో అలాగే కట్ చేసి పెడితే బాగా తింటారు. ఇవి చూడండి, లోపల మామిడికాయ బద్దలు కూడా ఉడికిపోయినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ కొత్త వంటలు ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వంటల కోసం గంట సింబల్ కొట్టండి. పిల్లలకి ఇలా కట్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ఈ పెద్ద బజ్జీల్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కొంచెం చల్లి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు, మీ దగ్గర ఇంకా ఏమన్నా ఉంటే వేసుకోవచ్చండి. కొంచెం మిరియాల పౌడర్ వేసాను, కొంచెం గరం మసాలా కానీ వేసుకొని ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సాయంత్రం స్నాక్స్కి ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. కొత్తగా చూసారు నా ఛానల్ని గంట సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇవి చాలా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.